మాజీ ఎమ్మెల్యే మద్దాలికి ఘోర పరాభవం. పోలింగ్ బూత్లోకి వచ్చి హడావడి చేస్తూ ఉంటే వెంటపడి తరిమిన మహిళలు. సామాజిక మాధ్యమాల్లో వీడియో హల్చల్. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గుంటూరు చిన్మయ విద్యాలయంలో పోలింగ్ బూత్ వద్ద మాజీ ఎమ్మెల్యే మద్దాలి గిరిధర్, అక్కడ గిరిధర్కు పనేంటి, వెళ్ళిపోవాల్సిందేనని కేకలు వేస్తున్న మహిళలు. పోలింగ్ బూత్ నుంచి వెళ్ళిపోతున్న మాజీ ఎమ్మెల్యే. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పోలింగ్ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మద్దాలి గిరిధర్కు మహిళల నుంచి ఘోర పరాభవం ఎదురైన ఘటన సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తుంది. ముఖ్యంగా గుంటూరు ఎస్వీఎన్ కాలనీలో చిన్మయ విద్యాలయంలో ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుంది. మరో ముప్పావు గంటలో ముగుస్తూ ఉండగా 20 మందికి పైగా అనుచరులతో మద్దాలి పోలింగ్ బూత్లకు అక్రమంగా చొచ్చుకు వెళ్లి అధికారులతో దొంగ ఓట్లు పడతాయా, తెదేపా వాళ్ళు దొంగ ఓట్లు వేస్తారు అంటూ హడావడి చేశారు. గత ఎన్నికల్లో వీరు మా పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు కూడా మేము దొంగ ఓట్లు వేయిస్తేనే గెలిచారా అని తెదేపా ఏజెంట్లు అయితే నిలదీశారు. దీంతో మాటా మాటా పెరిగి అక్కడ ఓట్లు వేసేందుకు వేచి ఉన్న మహిళలను ఉద్దేశిస్తూ ఇంకా ఎంతమంది ఓటేయాలా అంటూ అమర్యాదపూర్వకంగా మాట్లాడారు. గత ఎన్నికల్లో మేము ఓటు వేస్తే గెలిచి వైకాపాలోకి వెళ్ళింది కాక అక్కడ సుద్దులు చెబుతావా అంటూ మహిళలు మండిపడ్డారు. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయే వరకు వెంటపడి తరిమారు. పరిస్థితి చేయి దాటిపోయిందని గమనించిన పోలీసులు గిరిధర్ను అక్కడి నుంచి తప్పించి గదిలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టారు. మంత్రి విడదల రజని, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి అక్కడికి వచ్చి గిరిధర్ను తీసుకుని వెళ్ళిపోయారనమాట. మహిళల చేతిలో మద్దాలికి పరాభవం, గోబ గుయ్యమనిపించిన నారీ బేరీ అంటూ తెదేపా నాయకులు ఈ ఘటన వీడియోని అయితే సామాజిక మాధ్యమంలో హల్చల్ చేశారన్నమాట. సో ఈ విధంగా ఎక్కడికక్కడ ఎవరైతే ఇలా ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నారో వారిని అయితే ప్రజలైతే తరిమి కొడుతూ ఉన్నారన్నమాట. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.